హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. మన ఛానల్ విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. శ్రీరామనవమి పండుగను మీరు అందరూ ఏ విధంగా జరుపుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఎలా జరుపుకున్నాము అనేది మన వ్యూయర్స్ అందరితోటి ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ చక్కగా కలర్స్ తోటి నుగ్గు వేద్దామని ఫిక్స్ అయ్యాను.
చూడు నిద్రముఖంతో బ్యా స్టార్ట్ చేద్దామా? ఇంకా ఏం కలర్ వేస్తావు మిడిల్లో? పింకు.
చూసారు కదా మా అమ్మాయి ఎక్స్ప్రెషన్స్. నుగ్గు అనగానే ఎలా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ నిద్రమంపులోంచి వచ్చేసిందో అలా ఉంటుందన్నమాట నుగ్గు అంటే. ఏమో తెలీదు దానికి, నుగ్గు వేయాలి అన్నా కలర్స్ నింపాలి అన్నా చాలా ఇష్టం. నుగ్గు అంత పర్ఫెక్ట్గా వేయలేదు, చిన్న పాప కదా, కొంచెం పెద్దగా అవుతే వేస్తుందేమో. కలర్స్ మాత్రం మనకంటే చాలా బాగా వేస్తుంది. ఏంటంటే కొంచెం కలర్స్ ఎక్కువగా వేస్ట్ చేస్తుంది. లైట్గా వేయమ్మా అంటే నిండుగా వేసేసి అలా పాడు చేస్తుంది. యాక్చువల్గా ఈరోజు నేనే కలర్స్ వేద్దాము అని చెప్పేసి ముందుగా చాక్పీస్ తోటి మొత్తం చుక్కల ముగ్గు మొత్తాన్ని వేసేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మా పాప లేస్తుందా లేయదా అని వెయిట్ చేస్తూ ఉండగా మా వాడికి ఎలానో ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటు ఒకటైతే ఉండిపోయింది. ఆ అలవాటుతోటి ఈరోజు క్రికెట్ ఉంది అని చెప్పేసి ఇంకా ఎగ్జైట్మెంట్ తోటి ఫోర్ థర్టీకే లేచి ఇండ్లంతా తిరగటం స్టార్ట్ చేశాడు. వాడు తిరిగితే తిరిగాడు కానీ పాపను లేపకపోతే చాలే అనుకున్నాను. కానీ ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ పాపను లేచి మమ్మీ ఇంటి ముందు నుగ్గు వేసేసింది కానీ కలర్స్ నింపుదురా అని చెప్పేసి లేపుకొని మరీ వచ్చాడు. అది నిద్రమంపులోనే లేచి వచ్చి నుగ్గుకు కలర్స్ వేస్తాను వేడుస్తూ కూర్చుంది. ఇప్పుడు ఎలానో ప్రజెంట్ summer holidays వస్తున్నాయి కదా, పిల్లలకు అందరికీ ఇలా కలర్స్ కాంపిటీషన్స్ లాగా ఇంటి ముందు చక్కగా చాక్పీస్ తోటి నుగ్గు గీసేసి అమ్మ కలర్స్ వెయ్యండి అమ్మ అని చెప్తే వాళ్ళు కూడా స్పెషల్గా రంగోలీ నేర్చుకున్నట్లుగా ఉంటుంది. అలానే కొత్తగా కలరింగ్ వేస్తున్నట్లుగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ నేను ఎలా వేస్తున్నానో అంతకంటే చక్కగా పాప ఎంత బాగా వేస్తుందో. పిల్లలకు ఏది కూడా మనం నేర్పించవలసిన అవసరం లేదు. మనం ఏదో కొంచెంగా చేస్తూ ఉంటే వాళ్లకు మనకంటే ఎక్కువగా నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. సో చాలా సింపుల్గా మనము పిల్లలను సమ్మర్ సీజన్లో టైంపాస్గా పిల్లలకు ఎంటర్టైన్మెంట్గా ఇలా ఒక గంట సేపు టైం ఇవ్వచ్చు. మార్నింగే స్కూల్ లేకపోతే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా లేజీగా తయారైపోతారు. అందులో ఇంటి ముందు ముగ్గు వేయడం కోసం అయినా కానీ ఎగ్జాక్ట్గా చాలామంది four thirty or five thirty కాకపోయినా కానీ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అయినా లేచి ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తారు కదా.
ఆ నుగ్గు వేసేటప్పుడు ఎవ్రీడే ఇలా చిన్నపిల్లలు కనుక ఉంటే, అమ్మ ఇంటి ముందు నా కలర్స్ వేస్తున్నాను, ఇలా కలర్స్ వెయ్యమ్మా అని చెప్పేసి వాళ్ళ చేతికి కలర్స్ కనుక ఇచ్చారనుకోండి, చక్కగా కలర్స్ వేస్తారు. నుగ్గు పాడైపోతుంది అని అనుకుంటారేమో, నుగ్గు బదులు ఇంటి ముందు చాక్ పీస్ వేసుకోవటానికి కలర్స్ చాక్ పీస్ కూడా వస్తున్నాయి. వాటిని పిల్లలకు ఇచ్చినా కానీ చాలా ఎంజాయ్మెంట్ తోటి, చాలా ఎక్సైట్మెంట్ తోటి ప్రతిరోజు నుగ్గు ఒకటి నేను వెయ్యాలి, కలర్స్ ఒకటి నేను నింపాలి అనే ఉద్దేశంతో అయినా కానీ మార్నింగే పిల్లలు లేచి యాక్టివ్గా నుగ్గు వేయటానికి అయితే వస్తారు. పిల్లలు ఇలా యాక్టివ్గా లేచి నుగ్గు వేయటం కూడా పిల్లలకు ఒక మంచి హ్యాబిట్. అందులో నుగ్గు వేయటం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి అనేది మనం ప్రీవియస్ వీడియోస్లో చాలా వరకు తెలుసుకున్నాము. అలాంటి లాభాలు అన్నీ పిల్లలకు కూడా బాగా అందుతాయి. అందులో పిల్లలకు మన నేచర్ని కూడా మనం అందించిన వాళ్ళం అవుతాము. ఇలా అయితే ఫైనల్గా నుగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నుగ్గు ఎలా ఉంది? చుక్కల ముగ్గు ఎప్పుడూ వేయలేదు కదా, మీ అందరితోటి చూపించలేదు. ఈసారి ఎందుకో మనసుకు చుక్కల ముగ్గు వేయించాలి అనిపించింది, అందుకే వేశాను. నుగ్గు వేయటం కంప్లీట్ అయిపోయి స్నానాలు అందు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక పూజకి ఈరోజు కొంచెం లేట్గా అయ్యింది. ఎందుకంటే ముందు రోజు ఎటువంటి ప్రిపరేషన్స్ అన్ని చేసుకోలేదు, వంట ఏమీ చేసేది లేదు కదా, రేపు మార్నింగ్ క్విక్గా చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ తీరా చూసేసరికి ఇంట్లో పువ్వులైతే లేవు, అల్లిన పువ్వులు లేవు అని చెప్పేసి దేవునికి కొన్ని గులాబీలు, కొన్ని చామంతులు అయితే ఉన్నాయి. గులాబీలను ఎక్కువ క్వాంటిటీలో కట్టి, చామంతులను తక్కువ క్వాంటిటీలో కట్టి ఇక మాల అయితే సిద్ధం చేసుకున్నాను. మాల సిద్ధం చేసుకున్న తర్వాత ఒక్కసారిగా అనిపించింది తులసి దళాలతో పూజించాలి అని. మళ్ళీ వెళ్ళి ఇంటి దగ్గర నియర్గా తులసి చెట్లు ఎక్కడ ఉన్నాయా అని వాటన్నిటినీ సర్చ్ చేసుకునేసి మళ్ళీ వచ్చి తులసి దళాలన్నింటినీ కలెక్ట్ చేసుకునేసి వాటిని మొత్తం శుభ్రం చేసుకునేసి తులసి దళాలతోటి మాలను తయారు చేసి దేవునికి అలా వేశాను. చాలా బాగా అనిపించింది. పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. నేను ఈరోజు పూజను పీఠం ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకుంటున్నాను. పీఠం కనుక ఏర్పాటు చేసుకోకపోతే నేను సపరేట్గా ఏ దేవతామూర్తులను కూడా పూజించుకోవటానికి అవ్వదు. పూజగది చూశారు కదా ఎంత చిన్నగా ఉందో. అలాంటి పూజగదిలో ఇక సపరేట్గా పూజలు చేయాలి అంటే కుదరదు కాబట్టి ఇలా నేను ప్రత్యేకమైన పూజలలో దేవుని చిత్రపటాలను ఏర్పాటు చేసుకునేసి పూజ చేస్తూ ఉంటాను. తులసిమాలను సమర్పించగానే ఆ విష్ణుమూర్తులకు ఎంతో అందంగా అనిపించింది. మీకందరికీ కలగచ్చు సందేహం ఏంటంటే, ఈరోజు రాముల వారిని కొలుస్తారు కదా, మీరేంటి వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టారు అని. విష్ణుమూర్తి స్వరూపాలలో వెంకటేశ్వర స్వామి కూడా ఒకరు. మనకు రాముడి యొక్క అవతారం ఏడవ అవతారం అయితే వెంకటేశ్వర స్వామి అవతారం కూడా ఇందులో ఒకటి. అందుకే ఎలానో తులసిమాల పెద్దగా ఉంది కదా అని చెప్పేసి ఇరువురి యొక్క చిత్రపటాలను ఏర్పాటు చేసుకునేసి ఇరువురికి పూలమాలను అలానే తులసి దళాలను సమర్పించుకునేసి యథావిధిగా రాముల వారి కళ్యాణంకి ముందే పూజను అనేది ఆచరించాను. మీకందరికీ చూపించాను కదా ramulavari pujaను ఏ విధంగా చేసుకోవాలి అని.
మీరు అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు ఆ వీడియోకు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు ఆ సంతోషంతో, ఆ ఆనందంతో ఈరోజు దేవునికి పూజ చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది. ఇలా చక్కగా పూజను ఆచరించటం, మీ అందరికీ ఆ వీడియోని షేర్ చేయటం, మీరు అందరూ దాన్ని మంచిగా రిసీవ్ చేసుకోవటం నాకు మనసుకు ఎక్కడ లేని ఆనందాన్ని అనిపించింది. మీరు నమ్ముతారో లేదో కానీ ఒక్కసారి మీరు పెట్టే కామెంట్స్ ఉంటాయి కదా, ఆ కామెంట్స్ మా మనసుకు ఎంతో ప్రశాంతత ఇస్తుంది. పూజ వీడియోస్ షేర్ చేయాలి అంటే ఎంతో శ్రద్ధ, భక్తి, అలానే ఓపిక ఉండాలి. చాలా వరకు ఇంట్లో ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటారు, కానీ పూజ విషయానికి వచ్చేలోకి నెగ్లిజెన్స్ చేస్తూ ఉంటాము. అలా నెగ్లిజెన్స్ చేయకుండా పూజ వీడియోస్ను రెగ్యులర్గా మీతోటి షేర్ చేయాలి అంటే ఇంట్రెస్ట్తో పాటు భక్తి, అలానే దేవుని యొక్క ఆశీస్సులు, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఉన్నంత వరకు నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ అందరితోటి చాలా సింపుల్గా అందరూ పూజ ఏ విధంగా చేసుకోవాలో షేర్ చేస్తాను. సో పూజ మొత్తం పూర్తయిపోయింది. ఇలా మీతో మాట్లాడుతూ ఉంటేనే పూజ మొత్తాన్ని పూర్తి చేసేసుకున్నాను. ఇలా పూజ మొత్తాన్ని పూర్తి చేసేసుకునేసి దేవునికి కొబ్బరికాయని కొట్టుకొనేసిన తర్వాత శ్రీరాముల వారి కళ్యాణాన్ని చూడటానికి వెళ్ళాను. ఆ వీడియోని ఇందులో షేర్ చేయట్లేదు, ఆ వీడియో కూడా షూట్ చేయలేదు. రాముల వారి కళ్యాణానికి వెళ్ళాను కదా, రాముల వారి కళ్యాణాన్ని చూడంగానే ఏదో తెలియని ఆసక్తి, ఏదో తెలియని ఆనందంగా అనిపించింది. మీరు అందరూ శ్రీరామనవమి పండుగని ఏ విధంగా చేసుకున్నారు, రాముల వారి కళ్యాణాన్ని చూసారా లేదా అనేది ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేశాను.
కామెంట్ చేయండి.
ఈ వీడియోలో పూజతో పాటు మీకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా బాగా ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.
జై శ్రీరామ్.